లో చిలుక పంజరములో చిలుక పాత్రికేయుడు కాడు, గొల్ల మందతో కలిసి గొలుసు పోకడపోడు. పంజరములో చిలుక పాత్రికేయుడు కాడు, గొల్ల మందతో కలిసి గొలుసు పోకడపోడు. కార్మికుల కర్షకుల కష్ట జీవుల మనిషి, కాలమే తన కొరకు మడిసినట్టి నగిసి, మీ పాత్ర సంఘంల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. ఏ రాజకీయంలో ఎంత సొత్తున్నదో, ఏ రాజహింసతో నెత్తురెంతొడిసెనో, కత్తి అంచుల మీద కలము జులిపించేవు, కరడుగల్లా మనిషి విలువ కనబరచేవు. నీ పాత్ర సంఘముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. కటకటా ప్రజలపై కాల సర్పము కాటు, పటపటా విరిగేటి రాజకీయపు సీటు, ధరల పన్నుల పోటు, ఆత్మహత్యల చాటు, సీక్రెట్లు దవ్వేటి మీరే గదా గ్రేటు. మీ పాత్ర సంఘముల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. Thank you, thank you very much. <laughs>